బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వం మారిన తర్వాత దాడులు నిరాఘాటంగా సాగాయని ఐక్యరాజ్య సమితి నిర్ధారించింది. హసీనా పతనం తర్వాత బంగ్లాదేశ్ అల్లర్లపై ఐక్యరాజ్య సమితి నివేదిక విడుదల చేసింది. ఉద్యోగాల్లో కోటాపై విద్యార్థుల నిరసనల ప్రధానమంత్రి షేక్ హసీనా బంగ్లాదేశ్ విడిచి ఇండియాకు పారిపోవడంతో అక్కడ మైనారిటీల బతుకు ఛిద్రమైంది. ఐక్యరాజ్య సమితి డెఫ్యూజీ హైకమిషనర్ విచారణలో నాడేం జరిగిందో నిర్ధారణ అయింది. ముఖ్యంగా హిందూ మైనారిటీలు ఛాందసవాద గుంపుల కారణం హింసను ఎదుర్కోవాల్సి వచ్చిందని పేర్కొంది. బంగ్లాదేశ్లోని 17 కోట్ల జనాభాలో హిందువులు 8% మంది ఉన్నారు. నాడు జరిగిన దాడుల్లో ఇళ్లను తగలబెట్టడం, ఆలయాల ధ్వంసం జరిగాయని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల హైకమిషనర్ కార్యాలయం నివేదిక పేర్కొంది. హసీనా ప్రభుత్వం నియంత్రణ కోల్పోయాక చిట్టగాంగ్తో సహా రాజధాని ఢాకాతో సహా పలు ప్రాంతాల్లో ఛాందసవాద మూకలు ప్రతీకార హత్యలు, హింసతో రెచ్చిపోయారని నివేదిక అభిప్రాయపడింది. హసీనా అవామీ లీగ్కు చెందిన పార్టీ నేతలు, మద్దతుదారులు, సానుభూతి పరులు కొందరు పోలీసులను సైతం టార్గెట్ చేశారని యుఎన్ ఏజెన్సీ తెలిపింది. హిందువులు టార్గెట్గా కొన్ని మూకలు సందర్భం వచ్చిన ప్రతిసారి రెచ్చిపోతూనే ఉన్నాయని తమ విచారణలో తేలిందని పేర్కొంది. దాడులతో అధికారులు అయోమయంలోకి వెళ్లారని, దేశవ్యాప్తంగా మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని నివేదిక వివరించింది. అయితే బంగ్లాదేశ్ అల్లర్లు, హిందువులపై దాడులపై భారత్తో సహా ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం అసహనం వ్యక్తం చేయడంతో యూనస్ ప్రభుత్వం ఐక్యరాజ్య సమితి రెఫ్యూజీ హైకమిషనర్తో విచారణ చేయించడంతో మొత్తం వ్యవహారం గుట్టురట్టయింది. గత ఏడాది డిసెంబర్లో యూనస్ పగ్గాలు చేపట్టాక 88 మతపరమైన హింసాత్మక కేసులను ఐక్యరాజ్య సమితి విభాగం గుర్తించింది. వారిలో ఎక్కువగా హిందువులే బలయ్యారని అసలు దోషులను వదిలేసి కూడా విచారణలో వెల్లడైంది. బంగ్లాదేశ్లో హిందువులతో సహా మైనారిటీల భద్రత గురించి భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ విచారం వ్యక్తం చేసిన తర్వాత తాజా పరిణామాలు చోటు చేసుకున్నాయి. అప్పటి వరకు జరిగిన ఘటనలు కేవలం హిందువులను మాత్రమే జరగలేదంటూ బంగ్లా సర్కార్ బుకాయించింది. మత విశ్వాసంతో సంబంధం లేదని నొక్కి చెప్పింది. గత ఏడాది బంగ్లాదేశ్లోని పూజారులు, దేవాలయాలపై జరిగిన దాడులు ప్రధాన అంశాలుగా మారాయి. గత నెలలో International Society for Krishna Consciousness ISKCON మాజీ ముఖ్యుడు చిన్మోయ్ కృష్ణదాస్ అరెస్టు తర్వాత వివాదం మరింత రాజుకుంది. యుఎన్ నివేదిక ప్రకారం ఠాకూర్ గావ్, లాల్మో నిర్హాట్, దినాజ్పూర్ వంటి గ్రామీణ ప్రాంతాలతో పాటు సిల్హెట్, ఖుల్నా, రంగ్పూర్ వంటి ఏరియాలను హిందువులను అల్లరిముకలు టార్గెట్ చేశాయి. ఈ మొత్తం వ్యవహారం తమ విచారణలో రుజువైందని ఐక్యరాజ్య సమితి పేర్కొంది. చట్టవిరుద్ధమైన దాడులు, హత్యలు, ఏకపక్ష అరెస్టులు, నిర్బంధం యూనస్ ప్రభుత్వంలో నిత్యకృత్యాలయ్యాయని నివేదిక పరోక్షంగా ప్రస్తావించింది.